హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ రిలేషన్షిప్ గురించి, మీ కెరీర్ గురించి తెలుసుకుందామండి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ గురించి తెలుసుకుందాము. కార్డ్స్ మనకేం చెప్తాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. Happily single. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మేము ముందుకు వచ్చినా మీకు 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే ఆ రోజుకి మీకు ఏదో సందేశం మీ దగ్గర మీరు తెలుసుకోవాలని ఆ రీడింగ్ మీ ముందుకు వచ్చిందని మీరు అర్థం చేసుకోండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి లీగల్ మ్యాటర్స్ అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. కొంతమంది కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, కొంతమంది పాజిటివ్గా ఉంది ఇంకా వారు రాలేదు కదా అని అడుగుతున్నారు. ఏదైనా సమస్య రావటం చాలా ఈజీగా వస్తుందండి, కానీ ఆ సమస్య నుంచి బయటపడటానికి టైం టేకింగ్ ఉంటుంది. ఇది ఏంటంటే కర్మబంధం అన్నమాట. ఏదైతే మనకి ఉన్న కర్మ తీరిపోవాలంటే ఈ సమస్యల వల్ల తీరుతుంది అని అర్థం. యూనివర్స్ మన కర్మని ఆ విధంగా తను పంపిస్తుంది. వారిలో మార్పు అయితే ఉంది, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఎవరికైతే కర్మ పూర్తిగా తీరిపోతుంది, ప్లస్ మీరు స్ట్రాంగ్ అయినట్లయితే వారి దగ్గరికి యూనివర్స్ తప్పకుండా వారి పర్సన్ వారి దగ్గరికి చేరుస్తుంది, తప్పకుండా చేరుస్తుందండి. మీరు స్ట్రాంగ్గా అవ్వండి, మీరు హ్యాపీగా ఉండండి.
మీకు మంచి మీ పర్సన్ వచ్చి మీతో హ్యాపీ రిలేషన్షిప్ అవుతుందని నమ్మండి. ఓకే అమ్మా, కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దామండి. రిలేషన్షిప్ వైజు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఈ బంధం చాలా స్ట్రాంగ్గా అవ్వాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి మీ రిలేషన్షిప్ అనుకుంటున్నారు. దూరం, తిరస్కారం, అపార్థాలు వచ్చినా కూడా మీ మధ్య ప్రేమ మిగిలే ఉంటుంది అని వారు ఫీల్ అవుతున్నారు. మీరు దూరంగా ఉన్నా వారికి మీపై ప్రేమ తగ్గలేదు అని చెప్పి వారు అనుకుంటున్నారు. మీలో మిస్అండర్స్టాండింగ్స్, గిల్ట్ భావంలో ఉండొచ్చు, కానీ తర్వాత క్లారిటీ వస్తుంది మీకు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఈ బంధం కార్మిక బంధం, స్పిరిచువల్గా టెస్ట్ లాంటిది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. చివరికి క్లారిటీ వచ్చి హీల్ అవుతారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. కొంతకాలం డిస్టెన్స్ ఉంటుందేమో కానీ చివరికి మీరు కలుస్తారు, క్లారిటీ వస్తుంది, హీల్ అవుతారు అని వారు ఫీల్ అవుతున్నారు. అదే మనం కెరీర్ వైజ్ చూసుకుంటే, మీరు కెరీర్ మీద దృష్టి పెట్టే దశ వస్తుందంట యూనివర్స్ చెప్తున్నారు. మధ్యలో ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల, రిలేషన్షిప్ డిస్ట్రాక్షన్స్ వల్ల అడిక్షన్స్ ఉన్నా కూడా వాటిని అధిగమించి కెరీర్లో ప్రోగ్రెస్ చేసుకుంటారంట మీరు. లీగల్గా, అఫీషియల్గా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సమస్యలు తప్పుతాయి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. పేషెన్స్తో ఉంటే కెరీర్లో మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పి అంటున్నారండి. అదే రిలేషన్షిప్ వైజ్ అయితే బంధం ఇప్పటికి ముగిసిపోయిందేమో, ముగిసిపోలేదు, మీరు ముగిసిపోయిందేమో అన్న బాధ మీలో ఉంది, కానీ కొంతకాలం దూరం, గందరగోళం ఉంటాయి, చివరికి క్లారిటీ కలిగి హీల్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్ కూడా. కెరీర్ వైజ్ అయితే మీ డిస్ట్రాక్షన్స్ వదిలేసి క్రమశిక్షణగా జాగ్రత్తగా ముందుకు వెళ్తే మంచి స్థానం సంపాదిస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మనం సింపుల్గా ఏం చెప్పుకోవాలంటే, భవిష్యత్తులో మీ బంధం క్లారిటీ వస్తుంది, మీ కెరీర్లో గ్రోత్ వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. కాకపోతే మీరు సహనంగా, ఫోకస్గా, నమ్మకంగా ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయి అని చెప్పి చెప్తున్నారండి. రిలేషన్షిప్ వైజ్ మనం చూస్తే మీ బంధం ఇంకా ముగియలేదు. అపార్థాలు, డిస్టెన్స్ ఉన్నా క్లారిటీ, హీల్ అవుతుంది అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ కెరీర్ నెమ్మదిగా అయినా ఎదుగుతుంది. మీరు డిస్ట్రాక్షన్స్ వదిలేస్తే ఆపర్చునిటీస్ తప్పకుండా వస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారన్నమాట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.